manchiryal జిల్లా తాండూరు మండలంలోని ద్వారకాపూర్ జివ్వాజీ కిరణ్ అదే గ్రామానికి చెందిన ఇప్ప భారతి 5 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు.
ప్రియుడు పెళ్లికి నిరాకరించడంతో ప్రియురాలు ప్రియుడు ఇంటి ముందు మౌన పోరాటానికి దిగింది. శనివారం తాండూర్ మండలంలోని ద్వారకాపూర్లో ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి తీరా ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే చేసుకోనని నిరాకరించడంతో ఇప్ప భారతి తన బంధువులతో కలిసి ప్రియుడు ఇంటి ముందు మౌన పోరాటానికి దిగింది. ప్రేమ పేరుతో నన్ను అన్ని విధాలుగా వాడుకున్న నన్ను పెళ్లి చేసుకోవాలని కిరణ్ను అడగడంతో నువ్వు తక్కువ కులానికి చెందిన అమ్మాయివి, నిన్ను పెళ్లి చేసుకునేందుకు మా కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదని, అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు. పెళ్లి గురించి ఎన్నిసార్లు అడిగినా నిరాకరించడంతో భారతి శనివారం ప్రియుని ఇంటి ముందు మౌన పోరాటానికి దిగింది. తనను ప్రేమ పేరుతో మోసం చేసిన కిరణ్కు ఇచ్చి తనతో పెళ్లి జరిపించాలని, నాకు న్యాయం చేయాలని భారతి కోరుతుంది. ఈ విషయం తెలుసుకున్న తాండూరు ఎస్ఐ రవి సంఘటన స్థలానికి చేరుకొని వారి కుటుంబీకులతో మాట్లాడారు.
మేము మాదిగోళ్ళము, వీళ్ళు ఎర్రగొల్లోళ్ళు, జవాజి కిరణు. మేమిద్దరము ప్రేమించుకున్నాము. మేమిద్దరం ప్రేమించుకుంటే నన్ను నమ్మించిండు చేసుకుంటా అని. నన్ను నమ్మించానా కానీ నన్ను ఖరాబ్ చేసిండు. 4 సార్లు ప్రెగ్నెన్సీ గోళీలు తెచ్చేసిండు. తెచ్చేసానా కానీ నేను పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అంటే మా చెల్లె పెళ్ళి అయినాక, మా అన్నయ్య పెళ్ళి అయినాక చేసుకుంటా అన్నాడు. ఇప్పుడు నన్ను పెళ్ళి చేసుకో, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, నన్ను పెళ్ళి చేసుకో అంటే నేను నిన్ను చేసుకోను, నువ్వు నాకు వద్దు, నువ్వు మాదిగ దానివి, నేను ఇప్పుడు చేసుకోను అని చెప్తాను. నేను ఫస్టే చెప్పిన, మేము మాదిగొల్లం, మీరు గొల్లోళ్ళు, మాకు మీకు సెట్ కాదు అంటే నాకు కులాలతోటి నాకు అవసరం లేదు, నాకు నువ్వు కావాలి, ఎవరు ఒప్పుకోకుండా నేను నిన్ను చేసుకుంటా అన్నాడు. ఇప్పుడు తీరా తర్వాత వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఆయనే నాకు సెల్ ఇచ్చిండు, మాట్లాడమని సెల్లు కొనిచ్చిండు, సిమ్ కొనిచ్చిండు, ఆయన ఛార్జింగ్ కూడా ఆయనే పెట్టించేది నాకు, బ్యాటరీలు రోజు ఇచ్చేది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయినాం మేము. ఆయన నువ్వు సత్తే నన్ను చేసుకో అంటే నేను చేసుకోను, మాది కానీ సత్తే చావు, కానీ నేను నిన్ను చేసుకోను అన్నాడు. మేము కేసు పెట్టినాం.
కేసు
మేమందరూ
న్యాయం చేయాలి.
పెట్టలేదు, కేసు పెట్టలేదు కానీ
ఏం జరగాలి?
ఇచ్చిండు, మాకు కౌన్సిలింగ్ ఇచ్చిండు.
గంట.
కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా, గంట కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా అయినా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఒప్పుకున్నాడు. మేమిద్దరం వాళ్ళ బాత్రూంలో దొరికినాం. దొరికినప్పుడు వాళ్ళ నాన్న ఒప్పుకున్నాడు, ఈమె మా బాత్రూంలో ఉన్నది, వీళ్ళిద్దరు
మీరు ఎలాగైనా న్యాయం చేయండి అని.
దొరికిండ్లు అని వాళ్ళ నాన్న ఒప్పుకున్నాడు. చేసుకో అని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చెప్పినా కూడా ఆయన నన్ను చేసుకోవడం లేదు. నేను నిన్ను చేసుకోను, నువ్వు మాది దానివి అద్దు అంటే, నాకు దయచేసి మీరు నాకు న్యాయం చెయ్యండి, నేను ప్రేమించిన కిరణ్ నన్ను పెళ్లి చేసుకోవాలి, నాకు దయచేసి నాకు న్యాయం చేయాలి. నన్ను అన్ని తీవ్ర వాడుకున్నాడు, వదిలేసిండు. ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతాను. నేను మందు తాగిన ఇక్కడనే, ఆయన నువ్వు చనిపో అంటే నేను ఇక్కడనే మందు తాగిన. మందు తాగినాక కూడా చూసుకుంటా నువ్వు చచ్చిపోతే చచ్చిపో అని చూసుకుంటా వెళ్ళిపోయిండు.
ఇన్ని రోజులు దాక్కున్నాడు, నిన్ననే వచ్చిండు. ఇప్పుడు చేసుకో అంటే నన్ను చేసుకోడు. నాకు దయచేసి నాకు న్యాయం చేయండి. వాళ్ళ అమ్మ కొట్టింది ఇంట్లోకి వస్తే, నువ్వెందుకు నా ఇంటికి వచ్చినావు అని నన్ను చీపురుతోటి కొట్టింది, చీపురుతోటి కొట్టింది, ఎంటికలతోటి ఎంటికలు వీకింది, నన్ను కొట్టింది, గోడకు కొట్టింది నన్ను. దయచేసి నాకు మీలే న్యాయం చేయుల్లి.
జరిగింది ఈరోజు. ఇప్పటికి 10 రోజులు అవుతుంది ఆమె మందు తాగి మాట్లాడే స్థితిలో కూడా ఆమె లేదు. బీదస్తులు బాగా వాళ్ళు అప్పులు సప్పులు చేసి ఒక మేడో లైఫ్ తీసుకుపోయి మందు వీళ్ళింటికన్నా మందు తాగింది. కావాల్సిన ఆమె మా బిడ్డకు ఆడబిడ్డ, కావాల్సిన పిల్లనే మాకు. అంటే ఎందుకు మాట్లాడింది ఇట్లా అని అంటారు. దయచేసి మీకు అందరికీ ఎమ్మెల్యేకి ఎస్ఐకి వారికి అందరికీ నమస్కారం చెప్తాను. మేము ఆడోళ్ళము. ఇలాంటి పిల్లకు అన్యాయం చేయకుండా ఎవరు కూడా పిల్లగానికై మాట్లాడవద్దు. తెగిత్తనే తెలంగాణ వచ్చింది మనందరికీ. మేము బతుకమ్మ పెడితేనే తెలియాలి. ఈ పిల్లకు మాత్రం న్యాయం చేయకపోతే ఈ పిల్ల ఇక్కడనే చచ్చిపోతుందట.
దయచేసి దయచేసి న్యాయం.
చచ్చిపోయేదాన్ని మేము బతికిచ్చినాం. దయచేసి మీకు అందరికీ ఈ ఊరోళ్ళందరికీ కూడా నమస్కారం చెప్తాను. నేను bellampelli నుండి ఇక్కడికి వచ్చిన ఆ పిల్ల కోసమే. మాకు కావాల్సిన పిల్ల, నేను వేరే పిల్లని కాదు. లోకమంతా ఆడోళ్ళు కూడా మేము ఈ నా కోడలైతుంది. ఈ పిల్లకు ఆ పిల్లగానికి వివాహం చెయ్యాలి, పెళ్లి చెయ్యాలి, అంతే.
న్యాయం కావాలి. ఇద్దరికి పెళ్లి చేసి మాకు దయచేసి న్యాయం చేయగలరని.
అంతేనా? వేరే డిమాండ్స్ ఏమన్నా ఉన్నాయా?
మాకు అంతే. మేము ఆ పిల్లగాన్ని కొట్టము చెయ్యము ఏది లేదు. ఆ పిల్లకు పిల్లగానికి పెళ్లి కావాలి.